Hello everyone, I am Kavya, nutrition advisor from the Wellness community. ఈరోజు ఈ వెబినార్ దేని గురించి అంటే హెల్దీ వెయిట్ గెయిన్ అనమాట. వెయిట్ గెయిన్ అవ్వటం అనేది చాలా మందికి అది ఒక చాలా కష్టమైన పనిగా కూడా ఉంటుంది కొన్నిసార్లు. ఎందుకంటే మనం వెయిట్ గెయిన్ అయ్యాము అంటే ఏదంటే అది తిని వెయిట్ గెయిన్ అవ్వటము కాదు, కొంతమందికి అ- అలా కూడా అవ్వదు. ఎందుకంటే ప్రాపర్ గా మనం హెల్దీగా వెయిట్ గెయిన్ అయినప్పుడు మనకి మజిల్ ప్రపోర్షన్ అనేది బాగుంటుంది బాడీలో. అంతేకాకుండా బోన్ డెన్సిటీ కూడా బాగుంటుంది. సో that మనకి యాక్టివ్ గా ఎనర్జెటిక్ గా ఉంటుంది. అయితే ఈ వెయిట్ గెయిన్ అసలు ఎందుకు అవ్వాలి, ఏంటి ఇది, ఒక హెల్దీ వేలో వెయిట్ గెయిన్ అవ్వాలి అంటే మనం బేసిక్ గా ఏమేమి చూసుకోవాలి, డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ గా, సింపుల్ గా అర్థమయ్యేలాగా. ఓకే, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ని బిల్డ్ చేసుకోవాలి, హెల్దీ వేలో వెయిట్ గెయిన్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ ఓవర్ వెయిట్ అవ్వకుండా దాన్ని ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి దాని గురించి చూద్దాం. ఇది first slide, table of contents. Okay, అసలు ఐడియల్ వెయిట్ లో ఉండటం అనేది మనకి ఎందుకు అవసరం? ఐడియల్ వెయిట్ అంటే ఏంటి? మన హైట్ కి ఎంత వెయిట్ ఉండాలి, ఒక రేంజ్ ఉంటుంది. సో that దాన్ని ఐడియల్ వెయిట్ అంటాం. ఇది మన బాడీకి బ్యాలెన్స్ ఇచ్చే బేస్ లాంటిది అనమాట. మనం సన్నగా ఉన్నా బరువుగా ఉన్నా హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా వస్తాయి. లైక్ ఆకలి లేకపోవడం, అలసట, ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవ్వటం, ఇవన్నీ అండర్ వెయిట్ వల్ల వస్తాయి. అయితే మనం ఎలా ఒక హెల్తీ వేలో వెయిట్ గెయిన్ అవ్వాలి అంటే ప్రాపర్ గా తినాలి, ప్రాపర్ టైమింగ్స్ లో తినాలి, గుడ్ ప్రోటీన్, గుడ్ ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకోవడం, అలానే బాడీకి అవసరమైన ఎక్సర్సైజెస్ ని కూడా చేస్తూ ఉండాలి. అయితే ఇక్కడ చూపించినట్టు the four the holy four అంటే ఏంటి చూద్దాం. ఆ తర్వాత the four plus one health behaviours ఏంటి చూద్దాం. సరిగ్గా తినడం, సరైన నిద్ర, నీళ్లు సరిగ్గా తాగడం, ప్రాపర్ గా ఎక్సర్సైజ్ చేయడం, ఇవన్నీ కూడా the Holy four అంటాం. ఇవన్నీ కూడా మన హెల్త్ కి ఫోర్ పిల్లర్స్ లాగా అన్నమాట. ప్రాపర్ గా తినాలి, దాని బాడీ అబ్జర్వ్ చేసుకోవాలి, ఆ అందుకోసం ప్రాపర్ స్లీప్ ఇవ్వాలి బాడీకి, అట్లానే వాటర్ కూడా ఎనఫ్ అమౌంట్ లో తాగుతూ ఉండాలి, రెగ్యులర్ గా ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఉండాలి. సో that BMR active గా ఉంటుంది, సో that nutrition అనేది బాడీ ప్రాపర్ గా అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత four plus one health behaviours ఏంటి అని అంటే ఫిజికల్ యాక్టివిటీస్ చేయడం, ఆ, అలానే వెయిట్ ప్రాపర్ గా ఉంచుకోవడం, ఆల్కహాల్ కి దూరంగా ఉండటం లేదా లిమిట్ గా ఉంచటం. తర్వాత ఫోర్త్ వన్ ఏంటి అని అంటే స్మోక్ చేయకుండా ఉండటం, పొగ తాగకుండా ఉండాలి. తర్వాత మెంటల్ హెల్త్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. Five easy steps for a healthy lifestyle. Healthy life స్టైల్కి ఒక ఐదు ఈజీ స్టెప్స్ ఏంటి అని అంటే, ఎప్పుడు యాక్టివ్గా ఉండటం, వాటర్ని ఒక డ్రింక్గా చూస్ చేసుకోవడం. అంటే మనం వాటర్ని ప్రతిరోజు బాడీకి ప్రాపర్ అమౌంట్లో మీ హైట్కి వెయిట్కి ఎంత తాగాలి అది చెప్తాము పర్సనల్గా గైడ్ చేసేటప్పుడు మీకు. ఆ అమౌంట్ ఆఫ్ వాటర్ని బాడీకి ప్రతిరోజు ఇస్తున్నామా లేదో చూసుకోవాలి. Eat more fruits and vegetables. ఆ తర్వాత have a healthy snack. Snacks తింటూ ఉంటాం కదా, అందులో కూడా హెల్దీ స్నాక్స్ ని ఏం చూస్ చేసుకోవాలి అవన్నీ కూడా గైడ్ చేస్తాము. తర్వాత స్క్రీన్స్ కి కొంచెం తగ్గించేయటం, స్క్రీన్ టైం తగ్గించటం, టీవీలు ఆపేసి, కంప్యూటర్స్, గ్యాడ్జెట్స్ ఇవన్నీ ఆపేసి కొంచెం నేచర్ కి దగ్గరగా ఉంటూ ప్రశాంతంగా ఉండటం. And coming to the next slide, health weight gain అని అంటున్నాం కదా. దీనికోసం ఫస్ట్ ఏం చేయాలి, అసలు మనం ఎంత వెయిట్ ఉన్నాం, మన హైట్ కి ఎంత వెయిట్ ఉండాలి, దాని గురించి BMI తెలుసుకోమంటాం. అంటే body mass body mass index, మీ హైట్ కి మీరు ఎంత వెయిట్ ఉండాలి, ఎంత తక్కువ ఉన్నారు లేదా ఎంత ఎక్కువ ఉన్నారు, దీన్ని ఇది ఇండికేట్ చేస్తుంది. అయితే ఇది మన హెల్దీ రేంజ్ లో ఉన్నామా లేదా, ఐడియల్ వెయిటా ఓవర్ వెయిట్ అనేది ఇక్కడ తెలుసుకొని దానికి మనం ఎంత గోల్ పెట్టుకోవాలి హెల్దీ వెయిట్ గెయిన్ అవడానికి. సో that ఇది ఫస్ట్ ప్రైమరీ థింగ్ మీరు తెలుసుకోవాల్సింది. ఆ తర్వాత healthy spine and spine with osteoporosis, ఈ పిక్ చూస్తే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఎప్పుడైతే బోన్ డెన్సిటీ బాగుంటుందో, బోన్స్ హెల్దీగా ఉంటాయో, సరైన న్యూట్రియంట్స్ ఇచ్చినప్పుడు ఇలా లెఫ్ట్ సైడ్ చేయించిన లా ఉంటుంది ఈ పిక్ లో. ఒక ఒకవేళ మనం బాడీకి న్యూట్రిషన్ ప్రాపర్గా ఇవ్వల ఇవ్వట్లేదు, కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది, Vitamin D డెఫిషియన్సీ ఉంటుంది, ప్రోటీన్ ఇంటేక్ చాలా అవసరము అంటే వీటిల్లో ఏ డెఫిషియన్సీ ఉన్నా కూడా స్పైన్ విత్ ఆస్టియోపోరోసిస్ అంటాం. ఇలా రైట్ సైడ్ లో చూపించిన విధంగా ఉంటుంది. Coming to the next slide, more muscle and more bone mass తీసుకున్నప్పుడు balanced diet, proper protein, bone matrix, good fat ఇవన్నీ చూసుకోవాలన్నమాట. బరువు పెరగాలంటే కేవలం ఫ్యాటే కాకుండా మజిల్ అండ్ బోన్ మాస్ పెరగాలి. దానికి బ్యాలెన్స్డ్ diet మనకి చాలా అవసరం. అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, మినరల్స్ అన్ని కూడా ప్రాపర్ అమౌంట్ లో ఇవ్వాలి బాడీకి. ఈచ్ న్యూట్రియంట్ కూడా ప్రతిరోజు ఎంత అవసరమో దాన్ని కనీసం మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఆ రేంజ్ లో ఇచ్చినప్పుడే మనకి ఏ డెఫిషియన్సీస్ లేకుండా హెల్దీగా ఉంటాం. ప్రాపర్ ప్రోటీన్ అంటే మన బా బాడీ వెయిట్ కి మనం ఎంతైతే బరువు ఉంటామో అన్ని గ్రాముల ప్రోటీన్ ప్రతిరోజు తీసుకోవాల్సి ఉంటుంది. లైక్ బోన్స్, మజిల్స్ ఇవన్నీ హెల్దీగా ఉండాలంటే మనకి రూట్ న్యూట్రియంట్ వచ్చేసి ప్రోటీన్. బోన్ మ్యాట్రిక్స్ అంటే ఎముకల్లో ఉండే కాల్షియం, ప్రోటీన్ దీంతో కలిసి ఈ బోన్ మ్యాట్రిక్స్ అనేది తయారవుతుంది. దీన్ని ఆ బలమైన ఆహారం తీసుకున్నప్పుడే ఇది మనకు ఉంటుంది. గుడ్ ఫ్యాట్ అంటే బరువు పెరగడానికి హెల్దీ ఫ్యాట్స్ కూడా మనకి చాలా అవసరం. లైక్ నట్స్ కానీ, avocado seeds, sesame seeds, olive oil ఇలాంటివన్నీ కూడా గుడ్ ఫ్యాట్స్ కిందకు వస్తాయి. ఏవి తీసుకోవాలి, ఎంత అమౌంట్ తీసుకోవాలి, ఇది కూడా గెయిన్ మీకు వెయిట్ గెయిన్ diet లో గైడ్ చేస్తాము. ఆ తర్వాత రెగ్యులర్ గా ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ ఉండాలి. బరువు పెరగటానికి తినడం ఒక్కటే కాదు, మనం తిన్నది వంట పట్టాలంటే ప్రాపర్ ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి. ఇది మజిల్స్ గెయిన్ చేసుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది. ఆ ఈ ఫోర్ థింగ్స్ ని కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ప్రాపర్ గా ఎక్సర్సైజ్ చేసుకోవడం, అలానే Ideal weight లో ఉండటం, ఆల్కహాల్ ని తగ్గించటం లేదా మానేసేయటం, నో స్మోకింగ్. ఓకే, ఈ ఈ హ్యాబిట్స్ ని మనం ఎప్పుడు కలిగి ఉంటామో అప్పుడు హెల్దీ లైఫ్ స్టైల్ ని ఉంటాం. Almost five easy and healthy daily habits we must have. ఏంటి అని అంటే ప్రతిరోజు మనం వీటిని కూడా ఫాలో అవ్వాలి, యాక్టివ్ గా ఉండాలి, కనీసం ముప్పై నిమిషాలు నడవటం రోజు. తర్వాత బాడీకి ఎంత వాటర్ ఇవ్వాలో అంత ఇచ్చి హైడ్రేటింగ్ గా ఉంచుకోవాలి. బాడీకి క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇంటెస్టైన్స్ ఏంటి లోపల అన్ని కూడా ఆర్గన్స్ క్లీన్ గా ఉంచుకోవాలి. ఆ తర్వాత fruits, veggies వీటిని ప్రాపర్ గా తీసుకోవాలి. ఎందుకంటే వాటి నుంచి మనకి vitamins, fibre, anti oxidants rich గా ఉంటాయి కాబట్టి బాడీకి కావాల్సినవి వస్తాయి కాబట్టి. అండ్ స్నాక్స్ ని కూడా మధ్య మధ్యలో న్యూట్రిషన్ రిచ్ స్నాక్స్ ని తీసుకోవాలి. ఎందుకంటే ఇది వెయిట్ గెయిన్ వాళ్ళకి ఇంపార్టెంట్ అనమాట. మీ బేసిక్ మెటబాలిజం ఎలా రన్ అవుతుంది, మెటబాలిక్ రేట్ ఎలా ఉంది అది చూసి దాన్ని బట్టి హైలో ఉంటే ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి, లోలో ఉంటే ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి, ఇవన్నీ గైడ్ చేయడం జరుగుతుంది. సపోజ్ లో బిఎంఆర్ ఉంటే దాన్ని ఎట్లా రైజ్ చేసుకోవాలి ప్రాపర్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ, ఇవన్నీ వీటన్నిటి మీద మనం ఫోకస్ గా వర్క్ ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత గ్యాడ్జెట్స్ ని టర్న్ ఆఫ్ చేసుకోవాలి. Just like as said in the previous slide. ఎప్పుడు స్క్రీన్ తోనే ఉండి టైం అంతా అలా కూర్చొని స్పెండ్ చేయటం కాకుండా స్క్రీన్ ఆపేసి active life style, mindful living అనేది కలిగి ఉండాలి. Before you start your weight gain journey వీటిని కూడా చెక్ చేసుకోండి. వెయిట్ గెయిన్ జర్నీని స్టార్ట్ చేసుకోవాలంటే ముందు BMI తెలుసుకుంటాము. అంటే మన బాడీ ఎంత అండర్ వెయిట్ ఉంది, ఓకే, సో that మనం ఎంత హెల్దీగా ఎన్ని కేజీలు వెయిట్ గెయిన్ అవ్వాలి అని గోల్ ఒకటి సెట్ చేసుకోవచ్చు.
అయితే ఎట్లా వెయిట్ గెయిన్ అవ్వాలి? దానికి మళ్ళీ Hemoglobin కూడా చూసుకోవాలి. అంటే రక్తంలో మనకి ఆక్సిజన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది Hemoglobin. ఎప్పుడైతే Hemoglobin లో ఉంటుందో వీక్ గా ఉంటారు, నీరసంగా ఉంటుంది. కాబట్టి డెఫిషియన్సీస్ ఏమన్నా ఉన్నాయంటే వాటిని కూడా మనం పూరించుకుంటూ వెయిట్ గెయిన్ అవ్వాలి. అప్పుడే మనం హెల్దీగా యాక్టివ్ గా వెయిట్ గెయిన్ అవ్వగలుగుతాం. Lipid Profile కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే సన్నగా ఉన్నా కూడా చాలా మందికి ఇన్సైడ్ ఫ్యాట్ ఉంటది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా కార్బోహైడ్రేట్ డామినెంట్ మీల్స్ తినేసి వెయిట్ గెయిన్ అవ్వటానికి ట్రై చేస్తున్నా వెయిట్ గెయిన్ అవ్వలేకపోతున్నా కూడా because of excess carbs కానీ ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ ఆల్రెడీ బాడీలో Lipid Profile లిపిడ్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి చాలా మందికి సన్నగా ఉంటూ కూడా. Thin outside fat inside అంటారు, టోఫీ కైండ్ ఆఫ్ బాడీస్ అంటాం. కాబట్టి దాని గురించి నా స్పెషల్ కేర్ ఏమన్నా తీసుకోవాలి అని అంటే Lipid Profile చెక్ చేసుకోవాలి. హెచ్బిఏవన్సి ఇది యావరేజ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అన్నమాట. ఇలా ప్రీవియస్ గా చెప్పినట్టే ఆ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తో ఇన్ని సంవత్సరాలు గడిపేసి అయినా సన్నగా ఉన్నా కూడా కొంతమంది they are into diabetic, అవి కూడా మనం చెక్ చేసుకోవాలి. Thyroid ఉన్నా కూడా ఒక్కోసారి వెయిట్ గెయిన్ అవ్వరు, తగ్గిపోతూ ఉంటారు బరువు. మెటబాలిజం ప్రాపర్ గా చూసుకోవడానికి Thyroid ని కూడా చెక్ చేసుకోవాలి. సీరం క్రియేటినిన్, ఇవి కిడ్నీ ఎలా పనిచేస్తున్నాయి, సో that మీకు ఎన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ప్రతిరోజు తీసుకోవచ్చు, మీరు ఎంత ప్రోటీన్ ని అరిగించుకోగలరు, బాడీ ఎంత అబ్జర్వ్ చేసుకోగలిగేది, ఇవన్నీ గైడ్ చేయాలంటే మనం ఇక్కడ క్రియేటినైన్ వాల్యూస్ కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. Vitamin D ఇది బోన్ స్ట్రెంగ్త్ కి చాలా అవసరం. ఎముకలు స్ట్రాంగ్ అవ్వాలి అంటే ఇవి చెక్ చేసుకోవాలి. వైటమిన్ డిని డెఫిషియన్సీస్ లో పెట్టేసి మనం వెయిట్ గెయిన్ అవ్వాలి, మజిల్ గెయిన్ అవ్వాలంటే కష్టం. ఈవెన్ మజిల్ బిల్డ్ అవ్వాలి, బోన్ స్ట్రాంగ్ అవ్వాలి అంటే ఇది వన్ మోర్ కీ న్యూట్రియంట్ అన్నమాట. సో ఇవన్నీ చెక్ చేసుకొని మీకు సజెస్ట్ చేసినట్టు మీరు కావాలంటే ఇక్కడ ఒక స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఈ సెట్ ఆఫ్ బ్లడ్ ప్రొఫైల్ కి తీసుకొని వీటన్నిటిని మీరు సబ్మిట్ చేశారు అంటే కన్సల్టేషన్ కాల్ బుక్ చేసుకొని, సో that me timings ఎలా ఉంటాయి, మీ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, దాన్ని బట్టి మీకు ఎన్ని grams of nutrients each one కూడా, ప్రోటీన్ కానీ కార్బ్ కానీ ఫ్యాట్ కానీ అన్ని ఇట్లా ఏమేమి అవసరం అవుతాయి. కొన్నిసార్లు మనం ఫుడ్ లో నుంచి ఇవ్వలేకపోతున్నాము అంటే సప్లిమెంట్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంతవరకు ఫుడ్ నుంచి తీసుకోగలమో అంతవరకు ఫుడ్ నుంచే ఇస్తాము. కానీ విపరీతమైన డెఫిషియన్సీస్ ఉన్నాయి అనుకోండి సపోజ్, అప్పుడు మనం సప్లిమెంట్స్ మీద రిలే అవ్వాల్సి ఉంటుంది. But once after reaching to the ideal weight, ideal weight లోకి వచ్చాక అండ్ అన్ని ఈ ఇప్పుడు చూపించిన ఈ బ్లడ్ మార్క్ మొత్తం కూడా ఐడియల్ రేంజ్ లో వచ్చాక అప్పుడు మీరు నార్మల్గా ప్రతిరోజు ఎంత కావాలో అంత ఫుడ్ లో నుంచి తీసుకోవచ్చు. అయినా కూడా మాకు సరిపోవట్లేదు, వైటమిన్ డి ఇలాంటివి లేదా నార్మల్ వైటమిన్స్ ఇలాంటివి రావట్లేదు ఫుడ్ లో నుంచి అంటే మీరు సప్లిమెంట్స్ మీద కూడా రిలై అవ్వచ్చు. That too complete safe and organic గా సజెస్ట్ చేస్తాము. ఫుడ్ గ్రేడెడ్ సప్లిమెంట్స్ అంటారు వీటిని. అంటే ఫుడ్ లో నుంచి వచ్చే ఎక్సెస్ కార్బోహైడ్రేట్స్ ని అవాయిడ్ చేసుకుంటూ కొన్నిసార్లు వైటమిన్స్ ఇలాంటి వాటిని మాత్రమే తీసుకోవడానికి కానీ ఇవి మనకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఎలానో మీరు ఇదంతా తెలుసుకున్నారు, ఎందుకు హెల్దీ వెయిట్ గెయిన్ అనేది నా ట్రాన్స్ఫర్మేషన్ తో చూపిస్తాను. అసలు ఎలా అంటే వెల్సెన్స్ తో నా జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది ఇదంతా కూడా ఒక వన్ మినిట్ లో చెప్తాను. ఎప్పుడైతే మా సిస్టర్ ఉన్నారో ఆమె కూడా డయాబెటిక్ లో స్టార్ట్ అయ్యారు. ఇట్లానే బ్లడ్ టెస్ట్ చూసుకుంటే ఎందుకు అన్హెల్దీ ఉంటుంది, నీరసం ఉంటుంది అవన్నీ చెక్ చేసినప్పుడు హెచ్బిఏవన్సీ లెవెల్స్ డ్రాస్టిక్ గా ఉన్నాయి. అండ్ కూర్చుంటే లేవలేని పరిస్థితి, అప్పుడే ఆర్థరైటిస్ సింటమ్స్ ఉన్నాయి. వైటమిన్ డి సివియర్ గా లోగా ఉంది, సివియర్ డెఫిషియన్సీస్ లో అన్ని డెఫిషియన్సీస్ పెట్టుకుని హెల్దీ లైఫ్ స్టైల్లో యాక్టివ్ గా ఎలా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తాం. సో that తను కష్టపడుతూ ఉంది. మన వెల్సెన్స్ లో diet చేసి సక్సెస్ఫుల్ గా ఎలాంటి మెడిసిన్ వాడకుండా సేఫ్ సప్లిమెంట్స్ వాడుకుంటూ ప్రాపర్ diet తీసుకుంటూ ఆ తను తన హెల్త్ ఇష్యూస్ ని రివర్స్ చేసుకుంది. I will show my sister here. ఇలా అన్నమాట. ఇలా మా సిస్టర్ diet చేశారు వెల్సెన్స్ లో. ఆ తర్వాత ఆ నేను కూడా మా సిస్టర్ ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ కమ్యూనిటీ ఇచ్చే సర్వీసెస్ కానీ, ఈ కోచెస్ ఇస్తున్న గైడెన్స్ కానీ ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది, ఈవెన్ దో నేను కూడా అంత యాక్టివ్ గా లేను, నాకు కావలసినంత స్టామినా సరిపోవట్లేదు నా రెగ్యులర్ వర్క్స్ కి కానీ, ఈవెన్ ఇదిగోండి ఐడియల్ వెయిట్ లోనే ఉన్నాను నేను, రోజు వన్ అవర్ నడుస్తున్నాను, హాఫ్ అన్ అవర్ అన్న మినిమం నడుస్తాను, యాక్టివ్ లైఫ్ స్టైల్ అనుకునేదాన్ని. బట్ ఈ లెఫ్ట్ సైడ్ చూసారంటే ఇది పోస్ట్ పార్టం బెల్లి, అంత అప్పటికి వస్తూ ఉంది బెల్లి, అండ్ పిల్లల తర్వాత అది ఇంకా ఎక్కువ అయిపోయింది. సో that నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయ్యేవి. ఐడియల్ వెయిట్ లోనే ఉన్నా కదా నీకెందుకు diet అని కూడా అన్నారు ఇంట్లో అయితే, నిజాన్ని చెప్పాలంటే. బట్ థింగ్ ఏంటంటే ఐడియల్ వెయిట్ లో ఉంటూ కూడా ఇలా బెల్లీ ఫ్యాట్ లో ఉండే వాళ్ళకి అదంతా విజరల్ ఫ్యాట్ అనమాట, ఇన్సైడ్ ఆర్గాన్స్ దగ్గర ఉంటున్నటువంటి ఫ్యాట్. నేను బ్లడ్ వర్క్ చేయించుకున్నప్పుడు ఎల్డిఎల్స్ విపరీతంగా ఉన్నాయి, ఇందాక మీకు చూపించినట్టు Lipid Profile ఇవన్నీ. నాకు కూడా వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, ప్రతిరోజు ఎండలోనే స్పెండ్ చేస్తున్నా కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇవన్నీ ఏంటంటే due to lack of awareness అలా డెఫిషియన్సీస్ లో పెట్టేసుకుని బాడీని రన్ చేసుకుంటున్నప్పుడు మనం ఒక యాక్టివ్ అండ్ స్ట్రాంగ్ బాడీని ఎక్స్పెక్ట్ చేయలేము. అందరిలా యాక్టివ్ గా ఉండాలి అని అంటే చేయలేము, ఎందుకంటే డెఫిషియన్సీస్ ఉంటున్నాయి, అబ్నార్మాలిటీస్ ఉంటున్నాయి, లిపిడ్స్ ఎక్కువ ఉంటున్నాయి, దాన్ని బట్టి మనకి అలసట ఆయాసం ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. బట్ వన్స్ నేను diet చేశాక ఇలా ఐడియల్ వెయిట్ లోకి, ఆ ఐడియల్ వెయిట్ లోని నా బాడీ ప్రపోర్షన్ అయితే ఇలా చేంజ్ చేసుకుంటున్నాను అనమాట.
ఇదన్నమాట, fat తగ్గించుకుంటూ మజిల్ని బిల్డ్ చేసుకోవటం. This is the main reason ideal weight, healthy weight gain ఎందుకు ఉండాలి అనేది. Hope this webinar added value to you. So that ఇప్పుడు మీరు అటెండ్ అయ్యారు కాబట్టి ఈ లింక్ ఇచ్చిన వెంటనే మీరు ఈ వెబినార్ చూసి ట్వంటీ ఫోర్ అవర్స్ లో రీవర్ట్ అయ్యే వాళ్ళకి ప్రీ కన్సల్టేషన్ కాల్ మీద ఆఫర్స్ ఉంటాయి. ఒకసారి మెసేజ్ చేసి లేదా కాల్ చేసి తెలుసుకోండి. So that I will guide you further consultation కాల్కి ఏమేమి కావాలి, ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది, so that you can schedule consultation call after the pre consultation. Thank you. All the best for your healthy weight gain.